ఒక కూతురి విజయం ఆమె నాన్న మీద ఆధారపడి ఉంటుంది. షాక్ అవుతున్నారు కదా? కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ సైన్స్ చెబుతున్న మాట. చిన్నప్పటి నుంచి నాన్నతో గడిపే సమయం, చెప్పే మాటలు, ఇచ్చే మోటివేషన్ ఇవన్నీ ఆమె మేధస్సు, లాజికల్ థింకింగ్, ఎమోషనల్ బ్యాలెన్స్ అన్నింటికీ బేస్ అవుతాయి. నిజంగా చెప్పాలంటే నాన్న ప్రెజెన్స్ ఉంటే డాటర్స్ ఫ్యూచర్లో కాన్ఫిడెంట్గా, మెంటల్లీ స్ట్రాంగ్గా, డెసిషన్ మేకర్గా ఎదుగుతారు. అదే నాన్న సపోర్ట్ లేకపోతే సెల్ఫ్ డౌట్, ఎమోషనల్ స్ట్రగుల్స్ ఆమె జీవితాన్ని హాంట్ చేస్తాయి. అందుకే అంటారు, ఒక నాన్న విజయవంతంగా బ్రతికితే ఆ ప్రభావం కూతురి జీవితంలో ప్రతిబింబిస్తుంది. మీ నాన్న మీ విజయానికి రీజన్ అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి ఎమోషనల్ సైన్స్ facts కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Have a nice day.